భద్రాచలంలో రెండు పడకల గదుల ఇండ్లు నిర్మించాలని డిమాండ్ చేస్తూ గోదావరి కరకట్ట పక్కనున్న అశోక్ నగర్ బాధితులు ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. సుమారు 60 కుటుంబాలు నివసిస్తున్న ఈ ప్రాంతంలో ఏటా వరద కారణంగా ఇల్లు కొట్టుకుపోయినా అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోతున్నారు. అరగంట పాటు రహదారిపై రాస్తారోకో చేసిన గ్రామస్తులు వాహనాలను అడ్డుకున్నారు. వరదలు సమీపించినప్పుడు మాత్రమే పునరావాస కేంద్రానికి తరలించి తగ్గుముఖం పట్టాక తిరిగి తమ ఇళ్లకు పంపిస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొత్త కాలనీ అండి, కరకట్ట. ప్రతి సంవత్సరం గోదావరి పట్టిన ఏదో 4 రోజులు తీసుకొస్తున్నారు, స్కూల్లో పెడుతున్నారు, 4 రోజులు భోజనం పెడుతున్నారు, అయిపోతుంది. మాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానని వాళ్ళే హామీ ఇచ్చారు కానీ మాకు ఏది న్యాయం అయితే జరగట్లేదు. అది అలా కదా అని ఉంటున్నాం, మేము ఉంటున్నాం కదా అని ఏదో కాగితం తీసి పడేసినట్టు తీసి పడేస్తున్నారు మమ్మల్ని. అయితే ఇదిగో ఇది చిన్న పనులు ఉన్నాయి, అదిగో చిన్న పనులు ఉన్నాయి అని అంటున్నారు. ప్రభుత్వం అనుకుంటే ఎంతసేపు అండి చేయడం? ఒక రోజు 2 రోజులు చేస్తారు, సంవత్సరాల కొద్దిగా చేయరు కదండి. లేదు మేము అక్కడే ఉంటామని అంటే, లేదు మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, మీరు అక్కడికే వెళ్ళిపోవాలని అంటున్నారు. అదే మేము అడిగితే మా చేతుల్లో ఏమీ లేదని చేతులు ఎత్తేసారండి.
20 సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నామండి. 20 సంవత్సరాల్లో మాకు ఎప్పుడు ఆశ కలిగలేదు. మేము గోదావరి పట్టినప్పుడల్లా వచ్చి మేము ఇక్కడ ఉంటున్నాం, తీసుకొచ్చేవాళ్ళు, మాకు అన్నం పెట్టేవాళ్ళు. మేము తిన్నాక మళ్ళీ వెళ్ళి ఇల్లు కడుక్కొని, ఇల్లు కూలిపోయిన వాళ్ళు మళ్ళీ కట్టుకునే వాళ్ళం, గుడిసెలు వేసుకొని ఉన్నాం. మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని మాకు ఆశ చూపించారు. గత సంవత్సరంలో మాకు ఇస్తానని మా చేత సంతకాలు చేయించుకొని మాకు అన్ని మా పేర్లన్నీ రాసుకొని మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని ఇవ్వలేదండి. మాకు మేము ఎక్కడికి వెళ్ళి మాకు న్యాయం జరగట్లేదు, మాకు న్యాయం జరగాలి.